Hello friends, welcome to Village Vantakalu. Friends, ఇవాల్టి special recipe egg masala curry. ఈ మసాలా కర్రీని ఈ విధంగా రెడీ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది అన్నం, చపాతీ, పూరి, పుల్కా, రోటీలో కూడా చాలా చాలా రుచికరంగా చాలా బాగుంటుందండి. దీనిని మనం చికెన్ కర్రీ లాగానే చేసుకుంటాము. చికెన్ ముక్కలకు ఫస్ట్ స్పైసెస్ అన్ని ఎట్లా పట్టి చేసుకుంటామో అదేవిధంగా ఎగ్స్తో చికెన్ కర్రీ లాగానే ఎగ్ కర్రీని కూడా అలాగే చేసుకుంటాము. చాలా చాలా రుచికరంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈ కర్రీ మా ఇంట్లో వాళ్ళందరికీ చాలా బాగా నచ్చిందండి. మీకు నచ్చుతుందని నేను పోస్ట్ చేశాను. మరి ఈ టేస్టీ ఎగ్ మసాలా కర్రీని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటో చూద్దాము. ముందుగా స్టవ్ పైన ఒక బాండి నుంచి దానిలో వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడిన తర్వాత ఉడికించిన ఎగ్స్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉడికించుకున్న తర్వాత డైరెక్ట్ మసాలాలు పట్టించమండి. వీటిని కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత మసాలాను పట్టిస్తే ఆ మసాలా అనేది గుడ్డు లోపలికి ఇనికి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మసాలా మొత్తం ఎగ్గులోకి చాలా చక్కగా ఇనికిపోతుంది. నేను ఇక్కడ మసాలా కర్రీని రెడీ చేసుకోవడానికి సిక్స్ ఎగ్స్ని యూజ్ చేస్తున్నాను. కొంచెం వాటి లేయర్ అనేది గట్టిపడి మనం కర్రీ చేసుకునేటప్పుడు ఎగ్ అనేది ఊడిపోకుండా ఉంటుంది కాబట్టి ముందుగా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం కలర్ చేంజ్ అవ్వగానే ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. వాటిని కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత చూడండి, ఎగ్స్ కొంచెం చల్లగైన తర్వాత ఒక్కొక్క ఎగ్గును తీసుకొని ఘాట్లు పెట్టుకోవాలి. నాలుగు వైపులా కూడా కొంచెం కొంచెం ఘాట్లు పెట్టుకోవాలి. అన్నిటికి కూడా ఇలా నాలుగు వైపులా ఘాట్లు పెట్టుకోవాలి. అలాగైతే మసాలాలన్నీ చక్కగా ఎగ్గు పడుతుంది, చాలా టేస్టీగా ఉంటాయి. అన్నిటికి కూడా ఘాట్లు పెట్టుకున్న తర్వాత అందులో వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే వన్ టీ స్పూన్ కారము, పావు టీ స్పూన్ మిరియాల పౌడర్, అలాగే టూ టీ స్పూన్ ఆయిల్, పావు కప్పు పెరుగును వేసుకోవాలి. పెరుగు వేసుకోవడం ద్వారా కర్రీ అనేది చాలా టేస్టీగా, గ్రేవీ అనేది చిక్కగా చక్కగా వస్తుంది. అలా వేసుకున్న తర్వాత మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ముక్కలు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. అలా అని బాగా కలపకూడదండి, ఎగ్స్ అనేది విరిగిపోతాయి కాబట్టి మామూలుగా స్పూన్తో కలుపుకోవాలి. ఈలోగా మనం కర్రీకి పోపు రెడీ చేసుకుందాం. స్టవ్ పైన అదే బాండీ నుంచి అందులో ఫోర్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిలో మనం ఎలాంటి పోపు దినుసులను వేసుకోవట్లేదు. చికెన్ కర్రీని ఎలా రెడీ చేసుకుంటామో అదే స్టైల్లో ఎగ్ మసాలా కర్రీని రెడీ చేసుకుంటాము. వాటిని ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చేంతకే ఫ్రై చేసుకోవాలి.
కొంచెం ఫ్రై అయిన తర్వాత పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. మనం ఆల్రెడీ ఎగ్స్ కలుపుకునేటప్పుడు వేసుకున్నాము. పోపులో కూడా వేసుకుంటే దాని ఫ్లేవర్తో కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అని పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఎగ్స్కి మసాలా పట్టించాం కదండి, ఆ ఎగ్స్ని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ని మొత్తం వేసుకున్న తర్వాత దానిలో ఉన్న గ్రేవీని కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత వాటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలను వేసుకోవాలి. నేను ఇక్కడ నాలుగు టమాటాలను తీసుకున్నాను. సన్నగా తరిగి అందులో వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని టమాటా ముక్కలు మంచిగా ఉడికేలాగా ఫ్రై చేసుకోవాలి. మెత్తపడేంత వరకు ఉడికించుకోవాలి. పావు టీ స్పూన్ ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉప్పు వేయడం ద్వారా టమాటా ముక్కలు అనేది తొందరగా ఉడికిపోతాయి. మధ్య మధ్యలో కలుపుకుంటూ కర్రీని ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ కర్రీని రెడీ చేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా కొద్దిగా ఉడికాయి. కారం వేసుకోవాలి. మనం కలిపేటప్పుడు వన్ టీ స్పూన్ వేసుకున్నాం కాబట్టి ఇక్కడ నేను one and half teaspoon కారం వేసుకున్నాను. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కారం కొంచెం మగ్గిన తర్వాత అందులో కొన్ని వాటర్ వేసుకోవాలి. గ్రేవీ కోసమని కొన్ని వాటర్ వేసాను. ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని దానిపై మూత నుంచి ఉడికించుకోవాలి. అవి కొంచెం ఉడికి దగ్గర పడిన తర్వాత అందులో వన్ టీ స్పూన్ ధనియా పౌడర్, అలాగే హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ మిరియాల పౌడర్ వేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. మనం టమాటా ఉడికించుకునేటప్పుడు కొంచెం వేసుకున్నాము. ఉప్పు సరి చూసుకొని తగినంత ఉప్పును వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మరీ బాగా కలుపకూడదండి, ఎగ్స్ అనేవి విరిగిపోతాయి. ఇలా మామూలుగా కట్ చేసుకుంటూ కలుపుకోవాలి. అలా బాగా కలుపుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ మగ్గనివ్వాలి. ఒక రెండు నిమిషాల తర్వాత ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని కొత్తిమీరతో లేదా పుదీనాతో గార్నిష్ చేసుకుంటే అంతేనండి, tasty egg masala curry ready అయిపోయింది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత చక్కగా వచ్చిందో, సూపర్ టేస్టీగా ఉందండి ఈ కర్రీ. గ్రేవీ చిక్కగా అలాగే కలర్ఫుల్గా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ట్రై చేయండి. మీకు ఈ కర్రీ ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. Thank you for the watching. Bye bye.